అసలు నాకు తెలియక అడుగుతాను, కాంగ్రెస్ కుటుంబానికి ముస్లిం కుటుంబానికి అంత ప్రేమ ఎందుకు? ఆ వక్ఫ్ బోర్డు కానివ్వండి, లేదా సెక్యులర్ అనే హిందువులకు జోడించడం కానివ్వండి, చాలా విషయాల్లో చూసుకుంటూ వస్తారు.
అమ్మాయి, దీని వెనక చాలా దీని దీని వెనక చాలా పెద్ద కుట్ర, చాలా పెద్ద విస్తృతమైనటువంటి ఇది ఉంది. అది నీకు కాంగ్రెస్ చరిత్ర తెలిస్తే తప్ప నీకు దాని అర్థం కాదు. అసలు nehru మూలాలే ప్రశ్నార్థకం, nehru తండ్రి గారి మూలాలు కూడా ప్రశ్నార్థకం ప్రశ్నార్థకం.
అవును, ప్రశ్నార్థకం.
హిందువుల్ని మోసం చేయడానికి వేసుకున్నటువంటి ముసుగులు అవన్నీ. ఈనాటికి ఈనాటికి హిందువులు మోసపోతూనే ఉన్నారు ఆ విషయంలో. దాని గురించి గట్టిగా మాట్లాడితే నువ్వు అంటే మతోన్మాదివి, లేకపోతే
విలన్ అంతే, విలన్ ఏమంటే వచ్చేస్తారు రెడీగా.
చాలా ఉన్నాయి అట్లాంటి విషయాలు చాలా ఉన్నాయి. అసలు అమ్మాయి నేను ఒక్క విషయం అడుగుతాను చెప్పమ్మా, కాంగ్రెస్ కాంగ్రెస్ పుట్టుకేంటి? Who started the Congress?
చాలా తక్కువ మందికి తెలుసు, తెలి నాకు తెలుసు, మేబీ చాలా వరకు తెలియదు.
కాంగ్రెస్ని స్టార్ట్ చేసింది ఏఓ హ్యూమ్,
ఓకే,
ఒక ఆంగ్లేయుడు. నీ భారతదేశ స్వాతంత్రం కోసం ఏఓ హ్యూమ్ కాంగ్రెస్ని స్టార్ట్ చేశాడమ్మా?
లేదు లేదు,
ఒప్పుకుంటావా?
అవును,
It it was started as a club.
Okay
దాంట్లోకి పెద్ద పెద్ద వాళ్ళందరూ చేరారు. కాంగ్రెస్ని ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశమే భారతదేశంలో ఉన్నటువంటి స్వాతంత్రేచ్ఛను అణచివేయడం,
ఓకే,
గాంధీ అహింసా సిద్ధాంతం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు మరి గాంధీ గారు బ్రిటిష్ సైన్యంలో చేరమని ప్రజలకు పిలుపునిచ్చారు.
అవును అవును, చదివాను నేను కూడా.
ఇచ్చారా లేదా? ఆయన స ఆయన అహింసా సిద్ధాంతం ఎక్కడ పోయిందమ్మా?
ఓకే, బ్రిటిష్ వాడికి సహాయం సహాయం చేసేటప్పుడు హింసా సిద్ధాంతాన్ని పాటించవచ్చు, కానీ భారతదేశం కోసం పోరాడేటప్పుడు అహింస సిద్ధాంతాన్ని పాటించాలి. అంటే తనకు అనుగుణంగా మార్చేసుకున్నారు, తనకు అనుగుణంగా మనుషుల్ని మార్చేశారు.
ఎందుకు ఎన్ని సంఘటనలు ముస్లింలు హిందువుల్ని చంపినప్పుడు ఈయన ఏ విధంగా స్పందించాడో కానీ చూస్తే ఈయనొక్క అహింసా సిద్ధాంతం హిందువులను అణచడానికి మాత్రమే అనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే,
అండ్ సరే, రైట్, ఓకే.
దాంట్లో చేరినటువంటి వాళ్ళందరూ కూడా ఆనాడు టాప్ మోస్ట్ పీపుల్, అంటే సొసైటీలో బాగా ఇది ఉన్నవాళ్ళు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇప్పుడు ఇదే తీసుకుందాం, అప్పుడు దాకా ఎందుకు, ఇప్పుడు ఇదే తీసుకుందాం. ఇక్కడ సొసైటీలో బాగా పేరున్నటువంటి వాడు, డబ్బున్నటువంటి వాడు ఉన్నాడు అనుకో, వాడు ఏం చేస్తాడమ్మా? ప్రభుత్వ ప్రాపకం కోసం ప్రయత్నం చేస్తాడు.
అవును,
ప్రభుత్వ ప్రాపకం ఎక్కడుంటుందో అక్కడ వాడు ఇది చేస్తాడు.
పెట్టుబడి పెడతాడు.
పెట్టుబడి పెట్టడం కాదు, వాడి వాడి ఇన్వాల్వ్ అవుతాడు.
అవును
సో ఇది ప్రభుత్వ ప్రాపకం ఉన్నటువంటి సంస్థ అని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం, అవునా కాదా?
అవును,
సో అండ్ అహింసా సిద్ధాంతంతో వీళ్ళు చేసినటువంటి ఉద్యమాలన్నీ దెబ్బలు ఎవరు తిన్నారు?
ప్రజలు, సామాన్య ప్రజలు.
హిందువులు.
ఓకే.
హిందువులు. ముస్లింలు ఎప్పుడు గాంధీని నమ్మలా. నీకు మీకు విషయం తెలీదు, ఏ రోజు ముస్లింలు గాంధీని తమ
గాంధీ నాయకుడిగా
నాయకుడుగా విజయల. హిందువులు. దెబ్బలు ఎవరు తిన్నారు?
హిందువులు. అంటే హిందువులకు ఇప్పుడు ఇదేమో కొత్త కాదు, మొదటి నుంచి కూడా.
ఒక్క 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 ఆంగ్లేయుడైనా చంపబడ్డాడా?
లేదు,
ఎంతమంది హిందువులు చంపబడ్డారు?
చాలా మంది ఉన్నారు.
ఉద్యమాల్లో తలలు పగలగొట్టి చంపినటువంటి వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, తలలు పగల పగిలితే చచ్చిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీపులు బద్దలు బద్దలుగా పగిలాయి, కాల్పులు జరిగాయి.
అవును,
ఆ పాపం ఊరికే పోద్దా?
ఎక్కడికి పోతుంది? వాళ్ళు అలానే ఉన్నారు, ఇప్పటికీ హిందువులు అదే బాధలో ఉన్నారు.
ఏం లేదు, ఏం లేదు. మీకు అమ్మాయి ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మా నీకు ఒక వంద కోట్లు ఉన్నాయి, ఓ బ్రహ్మాండంగా, కానీ నీ వెనక ఉన్నటువంటి నీ మానసిక స్థితి నిన్ను ఎక్కడి దాకా తీసుకెళ్తుంది? ప్రతి క్షణం అనుక్షణం భయపడుతూ వస్తావు.
<laughs> ఈరోజు ఆత్మక్షోభ అనుభవిస్తున్నారంటారు.
అందరూ అనుభవిస్తుంటారు.
కనిపించట్లేదు, నటిస్తున్నారు, కనబడకుండా. ఎంతకాలం?
కాలం చెప్పాల్సిన సమాధానం. పాపం పండిన రోజు వాళ్లే పోతారు. ఎవరు బాలా? గాంధీ బతికాడా? nehru బతికాడా? ఇందిరాగాంధీ బతికిందా? సంజయ్ గాంధీ బతికాడా? రాజీవ్ గాంధీ బతికాడా?
ఎవరైనా పుట్టినవాడు గిట్టక తప్పదు.
పుట్టినవాడు గిట్టడం వేరు, గిట్టించడం వేరు.
ఓకే, తాము చేసిన చేష్టల ద్వారా కొని తెచ్చుకునే వాళ్ళు కొందరు, అంతే. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.